విద్యారంగంలో నెలకొన్న సమస్యలపై విద్యార్థి సంఘాలు తమ గళాన్ని బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫీజు రీయింబర్స్మెంట్, ప్రభుత్వ సంక్షేమ పథకాల బకాయిల చెల్లింపులు జరుగుతున్న జాప్యంపై ఎస్ఎఫ్ఐ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఎస్ఎఫ్ఐ సింగరాయకొండ టౌన్ సెక్రటరీ మాట్లాడుతూ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ మరియు తల్లికి వందనం పథకం బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. తల్లికి వందనం పథకం అమలు తీరుపై ఎస్ఎఫ్ఐ నాయకులు కీలక ఆరోపణలు చేశారు. ఈ పథకంలో 15,000 ఇస్తామని చెప్పి కేవలం 13,000 మాత్రమే ఖాతాలో జమ చేస్తున్నారని వారు మండిపడ్డారు. విద్యార్థుల ఆర్థిక అవసరాలకు ఈ కోత ఇబ్బంది కలిగిస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
పరీక్షించాలి విద్యార్థి సమస్యలు వెంటనే, పరీక్షించాలి విద్యార్థి సమస్యలు వెంటనే, పరీక్షించాలి విద్యార్థి సమస్యలు వెంటనే, జిందాబాద్ ఎస్ఎఫ్ఐ, జిందాబాద్ ఎస్ఎఫ్ఐ, జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
పేరు దేవా, నేను ఎస్ఎఫ్ఐ జిల్లా టౌన్ సెక్రటరీని సింగరాయకొండకి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ 4న బంద్ జరగడం జరుగుతుంది. ఎందువలన మనకి ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ కానీ విడుదల చేసే బకాయిలు కానీ చాలా ఉన్నాయి, అవేం విడుదల చేయలేదు. రెండు, మార్కాపురం మెడికల్ కాలేజ్ అనేది ప్రభుత్వ ఆధీనంలో రంగంలో జరగట్లేదు, ప్రభుత్వ ఆధీనంలో జరగాలని. రెండు, గిద్దలూరు, మార్కాపురం, దర్శి ఇలాంటి పెద్ద పెద్ద పట్టణాలలో కూడా ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేదని, అలాగే తల్లికి వందనం అని చెప్పేసి పథకాలు ఇస్తున్నా కానీ ఒక్కో పిల్లగాడికి 7,000, ఒక్కో పిల్లగాడికి 13,000 తప్ప 15,000 ఎవరు వేయట్లేదని, ఇలాగ మన చాలా అనేక రంగాలలో మన విద్యారంగం వెనకబడిందని, మళ్ళీ ఒంగోలులో ట్రిపుల్ IT college నిర్మిస్తామని చెప్పేసి, ప్రకాశం జిల్లా వెనకబడిన కాలేజ్ అని చెప్పేసి ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజ్ లేకుండా చేయడం ఒకటి. మన జిల్లా మొత్తంగా వెనకబడిన రాష్ట్రం అని చెప్పారు, యూనివర్సిటీ కావాలని చెప్పారు. మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ప్రకాశం జిల్లా వెనకబడిందని చెప్పారు, అది కూడా తీసుకొచ్చామని చెప్పారు. కానీ దానికి సంబంధించిన విడుదల కానీ అమ్మి కానీ ఏమీ కొనసాగించట్లేదు, విడుదల చేయలేదు. ఒకవేళ అసలు పట్టించుకోవట్లేదు ప్రకాశం జిల్లా. అందువల్ల ఈరోజు జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ 4న జిల్లా బంద్ జరుగుతుంది. కావున ఈరోజు సింగరాయకొండలో కూడా జిల్లా బంద్ జరిగింది.